హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీకు ఒక మంచి ఒక ముఖ్యమైన వీడియో ఒకటి పెడతాను చూడండి. ఇది ఎన్ని సంవత్సరాల క్రితం కాయిన్ ఏంటి అనేది కూడా మీరు జాగ్రత్తగా చూడండి. ఇది వన్ రూపీ కాయిన్, పద్దెనిమిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలోది, వెండి, ప్యూర్ వెండి కాయిన్ ఇది. ఇదిగోండి, విక్టోరియా ఎంప్రెస్ అప్పట్లో అప్పటి వెండి కాయిన్ ఇది. దీన్ని నేను మీకు యూట్యూబ్లో నేను వీడియో పెడుతున్నాను ఇప్పుడు. దీని వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరన్నా కావాల్సి వస్తే ఈ నేను ఒక నెంబరు పెడతాను, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే నేను దీన్ని అమ్మేస్తాను. దీని వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎవరన్నా కావాల్సి వస్తే ఇది కాయిన్ని బట్టి ఇది మేము బై ఓల్డ్ కాయిన్స్ మేము గ్యాదర్ చేస్తున్నామండి, బాగా పాతయి అని చెప్పి. ఇంచుమించు వన్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ అవుతుంది, నూట నలభై ఏడు సంవత్సరాలు అవుతుంది ఈ కాయిన్ నా దగ్గరకు ఉంది. దీన్ని ఎవరైనా కావాల్సి వస్తే నెంబర్ ఇప్పుడు నోటితో చెప్తాను, కాగితం మీద కూడా రాసి మీకు <clears throat> పెడతాను. చూసి మీరు నాకు ఫోన్ చేస్తే నేను అమౌంట్ చెప్తాను. Nine two nine zero six one six seven five seven. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, nine two nine zero six one six seven five seven. చూడండి జాగ్రత్తగా చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.